మార్కండేయ మహర్షి ధర్మరాజుకు వివరించిన అత్యంత శక్తివంతమైన కథలలో సావిత్రి సత్యవంతుల కథ ఒకటి. మృత్యువుని ఎదిరించి యమధర్మరాజుతో వాదించి తన భర్త ప్రాణాలను తిరిగి దక్కించుకున్న ఆ మహాపతివ్రత అశ్వపతి గారాల పత్తి అందాల రాశి సావిత్రి. ఆయుష్షు తక్కువని తెలిసి కూడా గుణవంతుడైన సత్యవంతుడినే వరించిన ధీశాలి. రాజభోగాలు వదిలి అడవిలో అత్తమామల సా సేవ చేస్తూ రాబోయే మృత్యువును ఎదుర్కోవడానికి మౌనంగా తపస్సు చేసిన మహామనిషి. విధిరాసిన రాతను మార్చడానికి సిద్ధమైన మేధావి. కాలం మూడిన వేళ, కట్టె కొట్టే వేళ సత్యవంతుడి ప్రాణం గాలిలో కలిసెను. యమధర్మరాజు వచ్చి యమపాశం వేసి దక్షిణ దిశగా దాటి వెళ్ళెను. వెను వెంటనే సావిత్రి వడివడిగా అడుగులేసి కాలయముడిని కాళ్లతో వెంబడించెను. ధర్మసూత్రాలు చెప్పి తర్క వితర్కాలు చేసి యముడి మనసునే మంత్రముగ్ధుణ్ణి చేసెను. ప్రాణాలకు బదులు వరాలు పొంది వరాలనే ప్రాణాలుగా మార్చి మృత్యువునే ఓడించెను. సావిత్రి తన తెలివితేటలతో యముడి నుండి నూరుగురు పుత్రుల వరాన్ని పొందింది. భర్త ప్రాణం లేకుండా పుత్రులెలా కలుగుతారని ఆమె అడిగిన ప్రశ్నలకు యముడు నిరత్తురుడయ్యాడు. సత్యవంతుడిని బ్రతికించక తప్పలేదు. పోయిన రాజ్యం, అత్తమామల చూపు, భర్త ప్రాణం అన్నీ తన ధర్మ బలంతో సాధించిందామె. అయితే ధర్మరాజా, ఒక స్త్రీ తన పట్టుదలతో మృత్యువునే జయించగలిగినప్పుడు సత్యమార్గంలో ఉన్న మీకు విజయం లభించడం తథ్యం అని మార్కండేయుడు ఓదార్చెను. ఇక మార్కండేయ మహర్షి చెప్పిన మరో అద్భుతమైన ఘట్టం రామాయణ కథ. రాముడు పడ్డ కష్టాలు పాండవుల కంటే తక్కువేమీ కాదని చెప్పడం. ఆ కథను కూడా తెలుసుకుందాం.